Welcome to S T V. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
అధిక శాతం ఓటింగ్ నమోదైతే ప్రభుత్వానికి వ్యతిరేకమని చెప్తున్నారు. కానీ అది నిజం కాదని నెల్లూరు పార్లమెంట్ వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి చెబుతున్నారు. ఎనభై ఐదు శాతం మందికి పైగా సంక్షేమ పథకాలు అందుకున్న ప్రజలు తిరిగి జగన్మోహన్ రెడ్డి పాలన కావాలని కోరుకుంటూ నెల్లూరులో మీడియా సమావేశంలో తెలిపారు. విజయసాయిరెడ్డి క్యాంపు కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ జిల్లాలో అన్ని సీట్లు గెలవబోతున్నామని, నెల్లూరులో రౌడీయిజాన్ని అణగదొక్కుతామంటూ చెప్పుకొచ్చారు.
ఈరోజు జరిగినటువంటి ఎన్నికల్లో నెల్లూరు జిల్లాలో అత్యధికమైనటువంటి శాతం పోలింగ్ జరిగింది. చాలామంది ప్రతిపక్షాల వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు, అధిక శాతం పోలింగ్ జరిగితే అది ప్రభుత్వానికి వ్యతిరేకంగా అనేటువంటిది అని చెప్తా ఉన్నారు. కానీ నేను అలా నమ్మట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క రాష్ట్రంలో అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి ఎనభై ఏడు శాతం మంది పేద బడుగు బలహీన వర్గాలకి, కులాలకి మతాలకి అతీతంగా, పార్టీలకు అతీతంగా లబ్ధి చేకూర్చినటువంటి వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు ఓటు వేయడం జరిగింది. అది నా యొక్క అనాలిసిస్. ఆ ఓటింగ్ ప్యాటర్న్ చూస్తుంటే నెల్లూరులో నాకు తెలిసి ఈ రకంగా తొంభై శాతం ఓటింగ్, ఎనభై ఐదు శాతం ఓటింగ్, డెబ్బై ఐదు శాతం ఓటింగ్, అరవై ఐదు శాతం ఓటింగ్ జరిగినటువంటి సందర్భాలు లేవు. ప్రజలు స్వచ్ఛందంగా ప్రతిపక్షాల డబ్బులు ఇచ్చినప్పటికీ కూడా ముందుకొచ్చి ఈరోజు వైఎస్ఆర్సీపీని గెలిపిస్తున్నారు అని అంటే ప్రజలకు మా నాయకుడి పట్ల ఉన్నటువంటి ప్రేమ, ఆదరాభిమానాలు, ఆయన్ని తిరిగి సీఎం చేసుకోవాలి, ఈ యొక్క సంక్షేమ పథకాలు ఎక్కడ నిలిచిపోతాయో చంద్రబాబు నాయుడు వస్తే అన్నటువంటి భావన మనసులో ఏడు ఏడు స్థానాలకి ఏడు స్థానాలు కైవసం చేసుకుంటున్నాం. సిటీ కూడా కంఫర్టబుల్గా గెలుస్తున్నాం.
ఇక జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలు ఉత్సాహంగా అధిక సంఖ్యలో ఓటు హక్కు వినియోగించుకోవడంతో సంతోషమని, రెండు వేల పంతొమ్మిది కన్నా అత్యధిక మెజారిటీతో గెలుస్తామన్నారు.
పదివేల రూపాయలకు కూడా ఓటుకి వాళ్ళు వెచ్చించడం, అదేవిధంగా దాంతోనే గెలుస్తామని కూడా ఆలోచనతో వాళ్ళు ముందుకెళ్ళడం కూడా జరిగింది. రెండో విషయం కూడా ఈరోజు మీరు గమనించుంటారు, ప్రధానంగా నెల్లూరు సిటీలో నేను చూశారు, చాలా మందిని వాళ్ళు బెదిరించారు. ఏ విధంగా బెదిరించారంటే, మా ప్రభుత్వమే వస్తుంది, రోజులు లెక్క పెట్టుకోండి అని అనే పదాలు మాట్లాడుతూ ఉన్నారంటే నెల్లూరుని తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏ వైపుగా తీసుకుపోవాలనుకుంటున్నారో వారి యొక్క మనసాక్షిగా వదిలేస్తా ఉన్నాం. ఒకటే చెప్తా ఉన్నాం, నెల్లూరు జిల్లా ప్రజలు ఎప్పుడు కూడా రౌడీయిజాన్ని, డబ్బుతో చేయాలనుకున్నటువంటి రాజకీయాల్ని నమ్మరు.
ప్రజలకు అండగా ఉండి పేదలకు ఎవరైతే అందుబాటులో ఉంటారో అటువంటి వారిని ఆదరించడానికి ఎప్పుడు కూడా నెల్లూరు జిల్లా ప్రజలు ముందుంటారు. అందులో భాగంగా వైఎస్ఆర్సీపీ పెట్టినటువంటి క్యాండిడేట్లు కానీ ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎవరైతే గడప గడపకు వెళ్ళే నాయకుడు ఉంటాడో వాళ్ళనే ఎమ్మెల్యే క్యాండిడేట్లుగా, ఎంపీ క్యాండిడేట్లుగా పెట్టడం జరిగింది. వారందరూ కూడా ఈరోజు ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు కాబట్టి ప్రజలు వాళ్ళ మీద ఆదరణ చూపించారు. తెలుగుదేశం పార్టీ వారికి ఇంకొకటి కూడా చెప్తా ఉన్నాము, ఇది మంచి పద్ధతి కాదు. మీరు రౌడీయిజం చేసి మనుషుల్ని బెదిరించాలనుకోవడం ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు మార్నింగ్ ఫోన్ ఫోన్ చేసి నాయకులందరినీ కూడా మీరు చాలా యాక్టివ్గా పనిచేస్తూ ఉన్నారు, మీకు ఇది మీరు మీరు ఈ విధంగా చేస్తే రేపు రాబోయే మా ప్రభుత్వంలో మిమ్మల్ని ఇబ్బంది పెడతామని చెప్పారు. ఇది వాళ్ళకి వాళ్ళ మనస్సాక్షి కూడా తెలుసు. ఈ ఇటువంటిది నెల్లూరు జిల్లా ప్రజలు విశ్వసించరు, నమ్మరు, ఇటువంటి దాన్ని ఇష్టపడరు అని.
ఇవి ఇప్పటి వరకు ఉన్న bulletin updates. Keep watching S T V.